చప్పట్లు కొట్టండి. అమ్మో ఈమె బతుకుతుంది అంటే నమ్మకం లేదు కదా. శివనాగేశ్ మల్లేశ్వరి రా, చప్పట్లు కొట్టండి గట్టిగా. లేకుంటే అసలు ఆవిడ ఇవాళ బ్రతికుందంటే ఏసయ్యా అదయ్యా అంతే. ఈ మనిషి ఎలుగుబంటి కంటే దారుణంగా ఉంది. అవునా? దగ్గర పెట్టి
నిజమేనండి.
అవును సార్.
ఎంత లావు అమ్మ, చేతులు పెట్టి చూపించు ఎంత లావో. బాబోయ్ ఎంత లావు అంటే అడుగు ఎత్తకుందా?
లేదండి, లేదండి, అడుక్కోడు
అడుగు తీసి అడిగే వేసేది ఉందా?
అసలు లేదు సార్.
లేదండి.
లేదు.
పోయినసారి స్ట్రెచ్చర్ మీద నడిపించాను.
ఒకరోజు విజయవాడ మీది అదే
ఇట్ట బందాడేనండి, ఇట్ట బందాడే నేను
గుంటూరు.
ఏది ఎలుగు అదో ఏదో లాగా మా అమ్మో
ఇట్లా ఇట్లా ఇట్ట బందాడు ఇట్ట చూసుకుంటా. ఇక అట్టానే మా అమ్మ కూడా నమ్మకాలు వదిలేశారు నా గురించి అందరూ.
అంటే మామూలు లావు లేదు, కాలు ఎంత లావును ఉండేదేమో ఒక కాలు అయ్యా ఉబ్బిపోయినాయి కదమ్మా.
అవునండి, బాగా
బాగా ఉబ్బింది.
ఎంతలా ఉండదు చెయ్యి చూపించాయా చేతులు పెట్టి వచ్చి ఎన్ని డబ్బులు పెట్టుంటాయి వీడికి.
చాలా ఉంటుంది. చాలా పెట్టాను సార్. 18 సంవత్సరాలు,
ఆయనేమో మంచి మనిషి, ఈమెను చూస్తే బాధ, ఈమెమో ఇట్లా ఏదో లాగా ఒక మృగం ఏదో ఒక జంతువులాగా ఆవిడ ఆ బాధలు భరించలేక ఇదంతా ఈ మందం
18 సంవత్సరాలు సార్. అవును సార్.
ఇవన్నీ మందమను నొప్పులు,
కదా, ఇవన్నీ మందం ప్రార్థన చేశానండి, దేవుడు ఆమెను బాగు చేశాడు. నా ప్రార్థన ఒకటే దెబ్బ, అవి ఎన్ని పెట్టలైనా పడాలా, అందరూ రెండు అంటారు కదా, ఎన్ని ఉంటే అని పడిపోవాలి. చప్పట్లు కొట్టాలి. ఒక దెబ్బ అంటే దాని అర్థం ఎన్ని రోగాలు ఉన్నాయమ్మా నీకు మామూలుగా? మీ భార్యకి లిస్ట్ నువ్వు చెప్తావు, ఎవరు చెప్తారు బాగా?
ఆమె.
నువ్వు చెప్పమ్మా లిస్ట్ చెప్పు, ఎన్ని రోగాలు ఉన్నాయి?
ఎలర్జీ ఉంది, దురదలు, తామర బాగా నడిపి నుండి ఏడదాకా ఉండేది, మచ్చలు బాగా లేవండి అసలు.
దురదలా? ఏనండి దురదలు, మచ్చలు మచ్చలు మొత్తం తగ్గిపోయినాయా మచ్చలు? ఈయన ఇక్కడ కొడుతున్నాడు అంటే పైకి ఎత్తుకొట్టు, హల్లెలూయా.
మళ్ళీ కీళ్ళవాతం
ఒక మచ్చలు పోగొడతాము. హాస్పిటల్ ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ఆ మచ్చలు మీకు? మచ్చలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి అప్పుడు?
8 సంవత్సరాలు మచ్చలు
8 సంవత్సరాల మచ్చలు. ప్రార్థనకి ఉషుషా. చప్పట్లు కొట్టండి, ఎన్ని చప్పట్లు కొట్టండి. ఒకటి చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఇక అయింది ఏదో అయింది. ఈ ఆయిల్ అనేది చిన్న విషయం కాదు మీకు. అక్కడ నేనేం ప్రార్థన చేయను, అందరూ ప్రార్థన చేయ ముందు ప్రార్థన చేయడం నాకు రావట్లేదు అట్లా. అంటే నూనె తెస్తే దాంట్లో చెయ్యడు ప్రార్థన చేయడం నాకు రావట్లే. మీరు తెచ్చుకుంటే జస్ట్ ఇట్లా అన్నీ ఇట్లా ఇస్తా. అది ఎంత పవర్ అంటే యాసిడ్ కంటే పవర్. చప్పట్లు కొట్టే యాసిడ్ ముఖం మీద ఎత్తే తోళ్ళు ఊడిపోతాయి కదా. ఈ రోగాన్ని నివారణ అలాగని చెప్పి నూనెలో రాసుకోకండి, అది మళ్ళీ ప్రమాదం. పుండు మీద కూడా నూనె వేయొద్దు. అది ఎక్కడ వాడాలి ఎప్పుడు వాడాలో చెప్తే అది చెప్తాను వినండి. ఓకే, వాటర్ ఉంది, వాటరు ఎంత ఎండలో కూడా మీరు ఇంత కూల్ ఉన్నారు కదా, నేను ఇలా టచ్ చేశాను అంతే ఏళ్ళు ఇలా అంట. ఆ వాటర్కి నాకు ఇచ్చిన అధికారం చూడండి, ఇదంతా కూల్ అయిపోయింది. ఇప్పుడు వరకు ఫ్యాన్ రాపోయినా కూడా ఇంత జనముతో మనం ఉన్నామంటే దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. వాటరే కదా, నూనె కదా, ఆయన ఎట్లా ఇచ్చాడు అని అనుకోకండి. అంత జనంలో అట్లా చేస్తాం ఇట్లా అంటే అసలు తగిలిద్దా తగలదా, సీసా పట్టుకుంటే చాలు చప్పలు కొట్టాను గట్టిగా. ఈమె 8 సంవత్సరాల మచ్చలు తగ్గిపోయినాయి. ఈమెకి కొడుకు కూడా తగ్గిస్తానన్నా నేను అన్నాను కదమ్మా, కొడుకు తగ్గిస్తాను కదా, కొడుకు కూడా చాలా తగ్గిపోయిందా?
అన్నా తగ్గి ఎట్టుంది ఎట్టుంది
ఎంత పెద్ద కొడుకు తెలిసి ఏలాడుతుంది కదా ఇక్కడ, ఇలా కొడుకు ఇక్కడ ఉండి ఏలాడుతుంది, ఇవి ఏలాడుతాయి.
ఎన్ని పూసలు
ఆమె అబ్బో, అప్పుడు ఎంతలో ఉన్నావు నీ చేత?
ఒక్కొక్క చెయ్య. ఇప్పుడు ఆమె కూడా ఒక సిస్టర్ ఇప్పుడు వచ్చింది కదా, మమత, సేమ్ అండి. ఇది న్యాచురల్ అండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దయచేసి గమనించండి, ఈ మనిషి అయితే ఇక్కడికి రాకపోతే అనకూడదు నేను. Yes sir, no?
Yes అండి.
ఎస్
చచ్చిపోతారనుకున్నారు అందరూ, అంతే అనుకున్నారు.
అని అనుకున్నారు.
మా నాన్న వచ్చి ఆడవను, మా అమ్మ వచ్చి ఆడవను, అందరూ ఇంకా బాత్రూమ్కి వెళ్ళలేను, అన్నీ మంచంలోనే. ఇంకా వచ్చిన వాళ్ళల్లా ఇంక 10 రోజులే 4 రోజులే అన్నట్టుగా వచ్చి చూసిపోవటం. వస్తే మళ్ళీ ఈ అమ్మాయికి ఏమైనా చేయాల్సి వచ్చి దాన్ని ఎడంగా ఉంటాం, మళ్ళీ దగ్గరికి కూడా రారు.
అమ్మ, నిన్ను నేను చేతితో ఏమైనా పట్టుకున్నానా?
నేను పట్టుకోలేదండి, అన్నీ
అన్నీ నోటితోనేనా? ఎవరికైనా అంతే. చప్పట్లు కొట్టండి ఎవరికైనా. లేదంటే నెత్తి మీద ప్రార్థన చేశానా? చేయబెట్టి ముట్టుకున్నానా?
ముట్టుకోలే.
యేసయ్య నామానికి మహిమ కలుగుగాక. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టండి, కొట్టండి. హల్లెలూయా. హల్లెలూయా.